Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆరోగ్య సంబంధమైన అంశాలు, హెల్త్ గురించి మాట్లాడటానికి మనతో పాటు డాక్టర్ నరసింహ ఉన్నారు. డాక్టర్ నరసింహ గారు చదువు రీత్యా హోమియోపతి డాక్టరు, కానీ ఆయన బయోమాలిక్యులర్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. నమస్కారం నరసింహ గారు, ఎలా ఉంది మీ ప్రాక్టీస్ హోమియోపతి నుంచి బయోమాలిక్యులర్ మెడిసిన్కి?
నమస్కారం. బాగుంది, బాగానే ఉంది sir. Same plane, going to the same destination with a holistic approach and all.
What is the difficulties in transformation?
Easy to understand but little tough to practice. Otherwise it's fine.
What is the difference you are finding between homeopathy and biomolecular medicine?
Homeopathy is in a synthetic level, whereas biomolecular is in organic level.
So you find that side effects are minimal in biomolecular?
Obviously yes. కారణం ఏంటంటే స్పెసిఫిక్గా ఎంత మోతాదులో ఒక వస్తువుని తీసుకోవాలో అంతే మోతాదులో తీసుకుని దాన్ని ఒక డిసీజ్డ్ ఎంటిటీకి యూటిలైజ్ చేస్తూ దాన్ని ఆర్గనైజ్డ్గా వాడడం అనేది చాలా simplest way to almost eradicate the side effects. That is far, way far better.
మీరు ఈ మధ్య క్యాన్సర్ పేషెంట్లను కూడా చూస్తున్నారని విన్నాను.
ఎస్, రిపీటెడ్గా ఎక్కువ అవే చూస్తున్నాం. అదే ఎక్కువ మాకు రోజు తారసపడే వాటిలో 10 కేసుల్లో 4 కేసులు 5 కేసులు క్యాన్సర్వే ఉంటున్నాయి.
ఏంటి క్యాన్సర్కి కారణం ఏంటి అసలు?
దీంట్లో మళ్ళీ మనం సెగ్రిగేట్ చేస్తే, దేనికి దానికి సెపరేట్ చేస్తే ఒక 4-5 కారణాలు మేజర్గా తీసుకోవచ్చు. ఒకటి ఫిజికల్ లెవెల్ అనుకోండి, ఆర్గానిక్ లెవెల్ అనుకోండి, కెమికల్ లెవెల్ అనుకోండి, కొన్ని కొన్ని వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్ కేసెస్ అనుకోండి, లేదు బయట మనకున్న అట్మాస్ఫియరిక్గా, లేకపోతే ఆహార పదార్థాల్లో మార్పు, పెస్టిసైడ్స్ ఎక్కువ ఉన్న ఆహారం తినడం, హార్మోన్స్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవడం, ఇట్లాంటివి రకరకాల కారణాల వల్ల క్యాన్సర్ రివలెన్స్ చాలా ఎక్కువయింది. ఈ మధ్యకాలంలోనే రిపీటెడ్గా చూస్తున్నాం చాలా కేసెస్లో.
క్యాన్సర్కి అసలు కారణం ఏంటి?
సహజంగా ప్రతి సెల్ ఏం చేస్తుంది, ఎవ్రీ బాడీలో ఉండే cell, each and every cell ఏంటంటే దానంతట అదిగా అపాప్టోసిస్ జరగాలి. సెల్ అపాప్టోసిస్ అంటాం దాన్ని. అంటే ఇవాళ పుట్టిన సెల్ ఈరోజో రేపో మళ్ళీ దాని నిర్దిష్టమైన ప్రమాణంలో నిర్దిష్టమైన కాలంలో అది సెల్ డెత్ జరగాలి. అలా జరగకుండా సెల్ ప్రాలిఫరేషన్ అంటే ఇంకా మల్టిప్లికేషన్, చనిపోవాల్సిన సెల్ దాని నిర్దిష్ట సమయం దాటి ఇంకా పెరగడం జరుగుతుందే తప్ప ఎక్కడ సెల్ డెత్ అనేది జరగట్లేదు. ఇది ఏమైపోతుందంటే ట్యూమరోజెన్సిటీ, ఈ ఫ్రీ రాడికల్ సెల్స్ అంటాం వాటిని, ROS, రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ అంటాం. ఈ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ ఏంటంటే దాని పని ఫస్ట్ నార్మల్ సెల్స్లో ఎలా ఉంటుందంటే సిగ్నల్ని ఇవ్వడం. ఒక సెల్ నుంచి ఇంకొక సెల్కి ఏం సిగ్నల్స్ అందించాలి, ఏ ప్రోటీన్స్ ఎలాంటి ఇవి అందించాలి అనేదే దాని ప్రధాన లక్ష్యం ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే ఈ ఆర్ఓఎస్ సెల్స్ అనేవి ప్రాలిఫరేషన్ కానివ్వండి, ట్యూమరోజెన్సిటీ కానివ్వండి, ఈ క్యాన్సర్ సెల్స్ని ఇంకొక ఏరియాకి ఇవి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే మేనర్, ఆ మెథడ్ వల్ల ఇంకొక సెల్ ఇంకొక ఆర్గాన్కి డెవలప్ అవుతుంది. అలా క్యాన్సర్ గ్రోత్ అవుతూ వెళ్తుంది. ఇదే మనం first stage, second stage, third stage, final stage అంటుంటాం. మొదటి రెండు స్టేజ్ల్లో ఏ ఆర్గాన్లో ఉంటుందో ఆ ఆర్గాన్లోనే మల్టిప్లై అవుతూ ఉంటుంది. నెక్స్ట్ స్టేజ్, థర్డ్ స్టేజ్కి వచ్చేసరికి లింఫెడినోపతి, లింఫ్ గ్రంథులు అంటాం, లింఫ్ గ్రంథులు. ఆ లింఫ్ గ్రంథుల్లోకి ఇవంతా డెవలప్ అవుతుంది. ఫైనల్ స్టేజ్ వచ్చేసరికి ఇంకొక ఆర్గాన్కి, ఈ ఆర్గాన్ని మాత్రమే పరిధి కాకుండా ఇతర ఆర్గాన్స్ కూడా డెవలప్ అవుతుంది. దాన్ని మెటాస్టాసిస్ క్యాన్సర్ అంటాం. అంటే ఒక బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అనుకుందాం, బ్రెస్ట్ క్యాన్సర్ ఆ లోపలే ఉందనుకోండి, డక్టల్ గ్రంథులు కానివ్వండి, లేకపోతే యాక్సిలరీ లింఫ్ నోడ్స్ కానివ్వండి, ఇవి మాత్రమే ఎఫెక్ట్ అవుతాయి. అది మూడో స్టేజ్కి వచ్చేసరికి. నాలుగో స్టేజ్ అనుకోండి, ఇది లంగ్స్కి వెళ్ళొచ్చు, ఆల్వియోలోకి వెళ్ళొచ్చు, ఇంకొక క్యాన్సర్గా కూడా ఇది డెవలప్ అవుతూ ఉంటుంది. అలా క్యాన్సర్ మ్యూటేషన్స్ అనేవి పెరుగుతుంటాయి. జీన్ మ్యూటేషన్ వల్ల క్యాన్సర్ మ్యూటేషన్ పెరుగుతుంది
ఇప్పుడు మైటోకాండ్రియా ఎప్పుడైతే సెల్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుందో రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ రిలీజ్ చేస్తూ ఉంటుంది.
చేస్తుంది.
Most of the times cell energy కనుక మైటోకాండ్రియా ప్రొడ్యూస్ చేయలేదనుకోండి, అప్పుడు సెల్ సర్వైవల్ కష్టం అవుతుంది.
కష్టం.
సో సెల్కి ఎనర్జీ కావాలి అన్నప్పుడు energy sources carbohydrate, sucrose, glucose, fructose ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకుంటుంది?
so fructose
మనం తీసుకునే ఆహారం నుంచి, ఫుడ్ నుంచి తీసుకుని మైటోకాండ్రియా పనిచేస్తూ ఉంటుంది.
ఫుడ్, ఆహారం నుంచి
చాలామంది ఆటోఫేజీ వల్ల క్యాన్సర్ రాదు అంటున్నారు. అది సైంటిఫిక్గా కరెక్టా?
కాదు. ఎందుకు కాదంటే తీసుకోవాల్సిన ఆహారం తీసుకున్నట్టుగా శరీరానికి వంటపడుతూ అది శరీరానికి కావాల్సినటువంటి ఎనర్జీని తయారు చేసేది అయి ఉండాలి తప్ప, ఆటోఫేజీ వల్ల ఏంటంటే వాళ్ళు కొన్ని గంటల సమయం, నిర్దిష్టంగా చెప్పాలంటే 14-16 గంటలు ఆహారమే తీసుకోరు. ఈ ఆహారం తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే సెల్కి జరగాల్సిన లాభం తీసి పక్కన పెడితే, అంటే మనం ఇది తినకపోవడం వల్ల మనం క్యాన్సర్ని కంట్రోల్ చేస్తామనో, ఇది తినకపోతే బాడీకి ఇంకేదో బెనిఫిట్ ఉంటుందనో ఆటోఫేజీ వల్ల అలా జరిగే వాటి వల్ల లాభం కంటే కూడా నష్టమే ఎక్కువ. ఎందుకంటే ప్రాపర్గా సెల్కి అందాల్సిన న్యూట్రియంట్స్ ఏవి అందవు. తద్వారా ఏమైపోతుందంటే మిగిలిన వ్యవస్థ అంతా క్షీణిస్తుంది. క్షీణించిందంటే ఆటోమేటిక్గా అది మనకి ఇమ్యూన్ సిస్టమ్ మీదే దాని ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కడైతే డిప్రెస్ అవుతుందో, ఎక్కడైతే అది కాంప్రమైజ్ అవుతుందో ఆటోమేటిక్గా క్యాన్సర్ సెల్స్ అనేవి డెవలప్ అవుతాయి. అంటే అది ఎక్కువ అవడానికి ఇది సహాయం చేస్తుంది, అంతే తప్ప ఆటోఫేజీ వల్ల క్యాన్సర్ తగ్గుతుందనో, ఆటోఫేజీ కంట్రోల్లో చేయడం వల్ల క్యాన్సర్ ఆగిపోతుందో అనేది మాత్రం వాస్తవం కాదు.
ఇప్పుడు క్యాన్సర్ని కంట్రోల్ చేయడానికి కెమోథెరపటిక్ డ్రగ్స్ వాడుతున్నాం. ఈ డ్రగ్స్ వాడిన తర్వాత కూడా చాలామంది patients 3 to 5 years లోపల చనిపోతున్నారు.
immune system చనిపోతున్నారు.
ఏంటి కారణం?
మొదటిది ఇమ్యూన్ సిస్టమే ఆబ్వియస్లీ. ఇంకొక కారణం ఏంటంటే కీమోథెరపీ డ్రగ్స్ ఏవైనా సరే కెమికల్ ఇంపాక్ట్ లేకుండా, కెమికల్ ఇన్వాల్వ్ లేకుండా జరగదు. కెమికల్ ఇన్వాల్వ్మెంట్ జరిగింది అంటే ఫర్దర్ ప్రోగ్రెషన్లో సెల్కి సంబంధించినంత వరకు చుట్టుపక్కల ఉన్న హెల్దీ సెల్స్ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టార్గెట్ సెల్స్ అనుకోండి, కేవలం క్యాన్సర్ సెల్ ఎక్కడుందో దాని మీదే పనిచేస్తుంది, ఆ చుట్టుపక్కల వాటిని కదిలించదు. కీమోథెరపీలో ఏమవుతుందంటే అది దాన్ని మాత్రమే ప్రమేయం చూపించాలనేమి రూల్ లేదు. సో పక్కనే ఉన్నటువంటి హెల్దీ సెల్స్ని కూడా ఎప్పుడైతే ఇది ఇంపాక్ట్ చూపిస్తూ వాటి మీద కూడా దీని ప్రభావం చూపిస్తుందో, సహాయం చేయాల్సిన సెల్స్ కూడా చచ్చిపోవడం వల్ల అది క్యాన్సర్ ఇంకా పైకి వెళ్తుంది తప్ప కిందకు వచ్చే పరిస్థితి ఉండదు. అలా డిసీజ్ ప్రోగ్రెషన్ జరుగుతుంది. ఒక చోటే ఉన్న ట్యూమర్ ఇంకో చోట రావడానికి, లేకపోతే ఈ చోట ఉన్న ట్యూమర్ని తగ్గిస్తే ఇంకెక్కడో ఇంకొక అవయవంలో ట్యూమర్ జనరేట్ అవ్వడానికి ఇది ప్రముఖమైన కారణం అవుతుంది. అలా క్యాన్సర్ సెల్ ఇంకా డెవలప్ అయ్యి ఇంకా గ్రోత్, ఇంకొక చోట ట్యూమర్ వచ్చి ఇంకొక చోట క్యాన్సర్ మెటాస్టాసిస్ అయ్యి అలా పేషెంట్లు చనిపోవడం రిపీటెడ్గా జరుగుతుంది.
అంటే కెమోథెరపీ వల్ల క్యాన్సర్ కంప్లీట్గా క్యూర్ అవ్వట్లేదు.
అవ్వదు. రిలాప్స్ అయ్యే ఛాన్సెస్ 90% కేసెస్లో రిలాప్సే అవుతుంది.
మీ అనుభవమా తీరినా?
ఆ 10% ఇది చాలా చోట్ల థీరీగాను జరిగింది. అట్ the same time ఇది రిపీటెడ్గా చూస్తున్నాం మేము, మా కళ్ళారా చూడడం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. గతంలో అక్కడక్కడ కీమోథెరపీ చేశారు, చేసినా సరే లాభం లేకుండా పోయిందనో ఇంకొకటో ఇంకొకటో వింటూ వచ్చాం. ఇప్పుడు కళ్ళారా చూడడం ఎక్కువైపోయింది. కీమోథెరపీ జరిగినా సరే వాళ్ళకి ప్రయోజనం జరగట్లేదు. ఒక సంవత్సరమో రెండేళ్ళు అది ఆగి రిలాప్స్ అవుతోంది, మళ్ళీ రిలాప్స్ అవుతోంది. ఈ రిలాప్స్ అనేది ఈసారి రిలాప్స్ అయిన కేసు ఉందనుకోండి, గతంలో తగ్గిన నాటికంటే కూడా క్యాన్సర్ విపరీతమైన ధోరణిలో రిలాప్స్ అవుతుంది. అంటే ఇంకొక పదార్థాన్ని ఇంకొక పదార్థాన్ని ఇబ్బంది పెట్టి అది తయారవుతుందే తప్ప మళ్ళీ చిన్నగా మొదటి మెట్టు నుంచి మొదలు పెట్టట్లేదు. దాని రివలెన్స్ కూడా చాలా విపరీతంగానే మొదలు పెడుతుంది, ఉధృతిగా అగ్రెసివ్ నేచర్లో ఉంటుంది, విజృంభించినట్టే అవుతుంది.
విజృంభిస్తుంది.
సో అదేమైపోతుందంటే ఇప్పుడున్న సర్టెన్ స్టాండర్డ్స్లో కానివ్వండి, ఇప్పుడున్నటువంటి సర్టెన్ ఫుడ్ హ్యాబిట్స్లో కానివ్వండి, వీటితో మనం మానిటర్ చేయలేని పరిస్థితిగా తయారైంది. దానివల్ల ఇంకా ఇంకా నష్టమే తప్ప లాభం ఉండే పరిస్థితి లేదు. అందుకే కీమోథెరపీ తీసుకున్న వాళ్ళలో ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్, అన్ని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని రిపీటెడ్గా ఎందుకు వింటున్నామంటే కారణం అదే.